ముందుగా కనకరావు గారు
సార్ నమస్కారం అండి.
నమస్తే అండి. సార్, వైసీపీ అసలు ధైర్యం ఏంటి? ఇరవై తొమ్మిది వరకు కూడా అవసరం లేదు, ఇరవై ఎనిమిది నుంచే మన హవా, ఎక్కడికక్కడ సంబరాలు చేసుకోండి అని చెప్పి పిలుపునిస్తున్నారట. నేనున్నాను, నేను చూస్తాను, మీరేం కంగారు పడకండి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారట. కొంతమంది సీనియర్ నాయకులు పార్టీ వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, వేరే పార్టీలు కూడా వాళ్ళు పెట్టడానికి చూస్తున్నారు ఆ సామాజిక వర్గం అని చెప్పి మరొక టాక్ నడుస్తుంది. ఏది నిజం, ఏది అబద్ధం, ఆ కాన్ఫిడెన్స్ ఏంటి?
వర్మ గారు, మీకు అదేవిధంగా మా సోదరుడు రఫీ గారు, గాది వెంకటేశ్వరరావు గారు, ఇంకా ప్యానెల్లో ఉన్న పెద్దలు, అదేవిధంగా నైన్ నైన్టీ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శుభ సాయంత్రం.
నమస్తే.
మా నమ్మకం, మా ధైర్యం ప్రజలేనండి.
నమస్తే.
ఎందుకంటే మేము మొదటి నుంచి కూడా చెప్పింది చెప్పినట్టు చేసాము అనే దాంతో ప్రజలు మాకు మన ఎలక్షన్లో కూడా నలభై శాతం మంది ప్రజలు మా పక్షాన నిలబడ్డారు. అదే క్రమంలో మన కూటమి మూడు పార్టీలు గెలవటం, మూడు పార్టీలు కలిసి పోటీ చేయటం వల్ల తర్వాత జ ఇదే పవన్ కళ్యాణ్ గారు ఒక కొత్త పర్సన్ ఏదైతే చేగువేరని, మదర్ తెరీసా అని, అంబేద్కర్ అని, సామాజిక న్యాయం, రకరకాల సిద్ధాంతాలు చెప్పి ప్రశ్నిస్తాను, అవసరం అయితే నేనే ఉంటానని చెప్పేసి అని ప్రజలు నమ్మారు. నమ్మటంతో పాటు డబుల్ ఇంజిన్ సర్కార్ అంటున్నారు కాబట్టి ఏదో కొంత ఆశపడ్డారు. ఎందుకంటే వాళ్ళు పథకాలు ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పేసి మేము గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఇచ్చారో దానికంటే మిన్నగా ఇస్తాము, వాలంటీర్లకి పదివేలు చేస్తాము, వాలంటీర్ కొనసాగిస్తాము, అదేవిధంగా యాభై సంవత్సరాల కాడి నుంచి బీసీలకు పెన్షన్లు ఇస్తాము, అదేవిధంగా ఎన్నో ఎన్నో ఇంటింటికి ఆ ఎంతమంది ఎంతమంది పిల్లలకు పదిహేను వేలు అని చెప్పి రకరకాలు వాగ్దానాలు ఇచ్చినాక ప్రజలు, ఎందుకంటే పేదవాడికి ఎప్పుడు కూడా పెడతానంటే ఆశ, కొడతానంటే భయం ఉంటుంది. అందువల్ల ఆశతోటి ఒక నమ్మకంతో ప్రజలు మొత్తం కూడా మొన్న ఎలక్షన్లో ఏదో కూటమికి సపోర్ట్ చేసి గెలిచిన మాట వాస్తవం. ఒక తీర్పు ఇచ్చారు ప్రజలు మొత్తం కూడా. అయినా కూడా ఏంటంటే మా ధైర్యం ఏంటంటే నలభై శాతం మంది ప్రజలు మా పక్షాన ఉన్నారు. ఎందుకంటే మాకు ఐదు సంవత్సరాలు అవకాశం ప్రజలు ఇచ్చారండి, రెండు వేల పంతొమ్మిది నుంచి నలభై వరకు. మధ్యలో రెండు సంవత్సరాలు కరోనా టైం అయినా కూడా ఏదైతే చెప్పామో చెప్పినట్టు చెప్పిన చెప్పినట్టుగా చేసుకుంటూ వచ్చాము. అదేవిధంగా ఒక ఒక ల్యాండ్ మార్కు రాజకీయం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇదిగో ఒక గ్రామం వెళ్తే ఆర్బీకే కావచ్చు, సచివాలయం కావచ్చు, ఇట్లాంటి అదేవిధంగా ఏదైతే తొమ్మిది వందల రెండు కిలోమీటర్లు ఒక సీకు ఇది ఉందో కోస్టల్లో దాదాపు నాలుగు పోర్టులు, పది షిప్పింగ్ హార్బర్లు, అదేవిధంగా మెడికల్ కాలేజీలు చెప్పుకుంటూ పోతా ఉంటే ఉద్దానంలో కిడ్నీ సెంటర్, ఇట్లాంటి ఒక త్రీ ఇయర్స్ లోనే మేము ఒక మొదలుపెట్టి కొన్ని కంప్లీట్ చేసి కొన్ని నిర్మాణ దశలో ఉన్నటువంటి దశలో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటనేది ఈరోజు రైతుల విషయం చూసుకుంటున్నప్పుడు రైతులకు ఏదైతే ఆ కాల వర్షాలతో పంట నష్టం కోల్పోయినటువంటి దాంట్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి పాలనలో ఏ విధంగా చేశాడు, ఇప్పుడు అనేటువంటి ఒక బేరేసుకునేది. ఇదివరకు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అదే అంత ముందు ఉన్నప్పుడు కూడా ఆ పరిస్థితులు వేరంటే రాష్ట్రం పోయినాక జగన్ గారు అనేటువంటి అతను రాజకీయాల్లోకి వచ్చి అధికారంలోకి వచ్చినాక సంక్షేమ క్యాలెండర్ పెట్టి చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఏంటి అనేది ఇప్పుడు ఆ విలువ అర్థమవుతున్న క్రమంలో ప్రజలు మొత్తం కూడా మనం పాలిచ్చేటువంటి గేదెలు పెట్టి దృఢం తెచ్చి కట్టేసుకున్నావేమో, ఈ మాయ మాటలు మోసపోయామనేటువంటి ఆ ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఆ ఆవేదన అనేది ఒక నివురు గప్పినటువంటి దిప్పులాగా ఉంది. కాబట్టి అదే క్రమంలో ఎక్కడ కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజలు మొత్తం కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. మేమేమి ఆర్భాటం చేయట్లా, ఇది చేయట్లేదు. అందువల్ల ఏంటంటే ఒక విశ్వాసం, నమ్మకం, మనం ఈరోజు ఖచ్చితంగా ఆ ఎలక్షన్ కంటూ వెళ్తే గెలుస్తున్నటువంటి విశ్వసనీయత రావడానికి కారణం ఏంటంటే ఆ ధైర్యం ఏంటంటే ప్రజల్లో ఉన్నటువంటి ఒక నివురు కప్పినటువంటి నిప్పులాగా ఉన్నటువంటి ఆ ప్రభుత్వ వ్యతిరేకత ఏదైతే ఉందో ఆ బలంతో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే బాగుండేది కదా. ప్రతి సందర్భంలో యూరియా కొట్టుకుంటా ఉంటే యూరియా కోసం వెళ్తే ఆ రైతులు ఈ రోజు కూడా అండి ఇక్కడ మన గుంటూరు దగ్గర యూరియా కోసం కొట్టుకున్నారు, చూసాం. అంటే రైతు లేదు, తుఫాను వచ్చింది, మోందా తుఫాను. దీంట్లో గత ప్రభుత్వంలో తుఫాన్లు వచ్చినప్పుడు ఎట్లా చేసింది, రైతుకి ఏ విధంగా సహకరించింది, ఇప్పుడు అన్ని వేరే చేసుకుంటా ఉన్నారు. ఆ క్రమంలో ఏంటంటే ఎస్ మనం మోసపోయాం, మనం చెప్పిన మాట వినిపోయి ఏదో ఆశతోటి ఇదేం కాబట్టి ఈ రోజు చెప్పినటువంటి ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చారో హామీలు చేయట్లు విఫలమైపోగా ఈరోజు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో అమలు చేసినటువంటి పరిస్థితి కనపడుతున్నటువంటి నేపథ్యంలోనే అతనే ఉంటే బాగుండే కదా అనేటువంటి భావన ఈ రోజు మాకు వస్తుంది.
కాదండి, వైఎస్ఆర్సీపీ సీనియర్లు వెళ్ళిపోతున్నారంటే నిజమా కనకరావు గారు?
కాబట్టి ఎవరు లేరండి, ఎవరు లేరు, ఎవరున్నా చెప్పండి, మా దగ్గర అదేం లేదండి. మాకు ఒకటేనండి, మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చరిష్మాతోటి ఏర్పడింది. అతను కష్టాలతోటి చెమట చుక్కలతోటి వచ్చేటువంటి పార్టీ, ఒక అడుగుతో ప్రయాణం పార్టీ. అందువల్ల ఏంటంటే ఈ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారే కర్త కర్మ క్రియ. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే తప్ప నన్ను లేకపోతే ఇంకోని చూసి ఇంకోని చూసి
కాదండి, మరి మేకపా మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఏం చిన్న నాయకుడు ఏం కాదు కదా.
సార్ సార్ కాదంటలేదండి.
పద్ధతిగా నడుచుకోవాలని సూచనలు, వైసీపీలో జరుగుతున్న పరిణామాలపై అసంతృప్తి, భజన పరులకే పార్టీ పెద్దపీట వేస్తుందని ఆగ్రహం, గతంలోనే జగన్ కోటరీపై విజయసాయిరెడ్డి విమర్శలు.
మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు సార్ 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 నిన్న వాళ్ళ సార్ వర్మ గారు వర్మ గారు వాస్తవానికి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఎప్పుడూ రాజకీయాలకు రిటైర్ అయిపోయాడు. ఎందుకంటే ఆయన చాలా ఎంపీ చేశాడు, నరసరావుపేట, ఒంగోలు ఇట్లా చేసుకుంటూ వచ్చాడు. ఆ ఒక సీనియర్ నాయకుడు రాజకీయాల్లో. ఈ రోజు అతను ఆరోగ్యరీత్యా కావచ్చు, అనుభవరీత్యా పరిస్థితులు బాగలేక వాళ్ళ కొడుకుని గౌతమ్ రెడ్డి గారిని తెర మీద తెచ్చినాక పాపం అకాలంగా చనిపోయినటువంటి నేపథ్యంలోనే జనరల్గా మొన్న వాళ్ళ కొడుకు పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్ అక్కడ జిల్లాకి వచ్చినప్పుడు ఏంటంటే పరిస్థితి అతను అనుభవం చెప్పాడు. అదే తప్ప ఆయన వాస్తవంగా లైమ్ లైట్ లో లేడు, వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని మేమేమి అతను మాకు లేడు, మా పార్టీ కాదు మేము చెప్పట్లేదు. కానీ పెద్ద మనిషి ఒక భావం చెప్పాడు. ఇక్కడ రాజకీయాలు ఏంటంటే అండి రకరకాల పరిస్థితులు ఎన్ని ఉన్న క్రమంలో ఆయన యొక్క ఆయనకు వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ కావచ్చు అనుకుంటా పరిస్థితి చెప్పారు. ఇక్కడైతే మాత్రం ఏంటంటే ఇక్కడ మా పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిపోయేటువంటి పరిస్థితి ఇప్పటికైతే ఎవరు లేరు అనుకుంటున్నాం. ఒకరున్నా కూడా అది పెద్ద ప్రమాదం కూడా కాదు. ఎందుకంటే ఈ పార్టీకి మొత్తం కూడా కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు ఈ పార్టీ ఉండేది తప్ప యుక్తులైనటువంటి వాళ్ళు మా పార్టీ అంత ఇదేం కాదు. అందువల్ల ఈరోజు వైసీపీని వీడతానంటూ వేటానికి ఏంది అవతలేని బాగుందా, అవతల బాగలేక వాళ్ళు మదన పడతా రకాల బాధలు పడుతున్న క్రమంలో ఇంకా వాళ్ళ నుంచి మా కాడికి వచ్చే చూడండి, సంవత్సరం తర్వాత చూడండి, ఇప్పుడు ఆల్రెడీ పార్టీ మారిన వాళ్ళు మొత్తం కూడా కబుర్లు పెడుతున్నారు, మేము వస్తాం ఆలోచించండి మాట్లాడండి అని చెప్పేసి అని.
అవునా?
అయ్యే పేర్లు మనం చెప్పడం బాగుండదు. అందువల్ల ఏంటంటే అవతలేమి అంత ఇదిగా లేదు కాబట్టి
ఎవరు చెప్పండి, చెప్పడం బాగుపడమే ఉంది ఇందులోని.
సందర్భం వచ్చినప్పుడు చెబుతామండి, సందర్భం వచ్చి చెబుతాం. అందువల్ల ఏంటంటే ఈ రోజు నాకు మాకు జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది, ఇంకా కొత్తగా నష్టమే లేదు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు పార్టీ మారటానికి ఉన్నటువంటి ప్రత్యేకత లేవు. ఎందుకంటే అవతల పోయినా కూడా అవతల కూడా ఏమి లేదు, అర్థమైపోయింది. ఇంకా అవతల సీటు రావటం తప్ప ఈ రోజు మా పార్టీకి వచ్చే నష్టం లేదండి. ఈ పార్టీకి ప్రజలు అండగా ఉన్నారు. ఈ రోజు ప్రజల సమస్యల మీద వెళ్తా ఉంటే ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. అందువల్ల ఏంటంటే మా ధైర్యము దమ్ము ప్రజలు. అందువల్ల ఏంటంటే మా పార్టీకి స్టార్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే రైట్. రఫీ గారు,
సార్ చెప్పండి.
ఏంటండి కొన్ని నెలల్లోనే ఇంత దారుణంగా పాలిస్తున్నారట, జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తున్నారట, పాలిచ్చే ఆవుని తెచ్చుకుందామని చూస్తున్నారట, ఎందుకు ఈ తప్పు చేసామని చెప్పి.